అబ్బో మంజుల, అసలు నీ జుట్టు ఎంత ఒత్తుగా ఉంటుందో అసలు. నీ జుట్టు ఉన్నట్టు మన స్కూల్లోనే ఎవ్వరిది కూడా ఉండదు తెలుసా? ఇంత జుట్టు రావడానికి నువ్వేం వాడావు?
నేను ఈ జుట్టు కోసం ఎలాంటి నూనెలు గాని షాంపూలు గాని వాడటం లేదు గీత. నాకు చిన్నప్పటి నుండి జుట్టిలాగే ఉంది. మన స్కూల్లోనే కాదు, మా ఇంటి దగ్గర కూడా ఎవ్వరికీ ఇంత జుట్టుండదు తెలుసా
అని చాలా పొగరుగా చెప్తూ ఉండేది మంజుల. అప్పుడే వాణి అనే అమ్మాయి వచ్చి మంజుల పక్కన కూర్చుంది. వాణిని చూసి మంజుల చాలా కోపంగా,
వాణి, నీకు నేను ఎన్నిసార్లు చెప్పాను నా పక్కన కూర్చోవద్దని? అసలు నీ జుట్టు చూసావా? అసలు నీ జుట్టు ఎప్పుడైనా చూసుకున్నావా? అది జుట్టా పిలకా? నీలాంటి వాళ్ళు నా పక్కన కూర్చుంటే నీ తలలో ఉన్నవన్నీ నాకు పట్టేసి నా జుట్టు కూడా ఊడిపోతుంది.
మంజుల, నా జుట్టుకు ఎటువంటి సమస్య లేదు. మా ఇంట్లో అందరికీ జుట్టు ఇలాగే కొద్దిగానే ఉంటుంది.
అంటే మీ ఇంట్లో అందరికీ ఏదో జబ్బుందన్నమాట. వెళ్ళి అందరూ హాస్పిటల్లో చూపించుకోండి. నీకు ఇదే చివరిసారి చెప్తున్నా, నువ్వు నా పక్కన కూర్చోవడానికి వీల్లేదు
అంటూ వాణికి చాలా సీరియస్గా చెప్పింది మంజుల. అందుకు వాణి ఎంతగానో బాధపడింది. అలా మంజుల తన పొడవైన జుట్టుని చూసి చాలా పొగరుగా ఫీల్ అయ్యేది. క్లాస్లో అందరూ తనతో స్నేహం చెయ్యాలని చూసేవారు. ఇలా ఉండగా ఆ స్కూల్లో ఒకరోజు కొత్తగా అమృత అనే అమ్మాయి చేరింది. ఏం పేరమ్మా నీది?
అమృత టీచర్.
అమృత, ఇన్ని రోజులు మా స్కూల్లో ఉండే మంజులకే పెద్ద పొడవాటి జుట్టుంటుందని అనుకునేవాళ్లం. కానీ ఇప్పుడు నీ జుట్టు కింద ఆ మంజుల జుట్టు కూడా చిన్నబోతుంది
అంటూ అమృత జుట్టు గురించి మెచ్చుకొని తనని మంజుల క్లాస్కి తీసుకువెళ్ళి,
స్టూడెంట్స్, తన పేరు అమృత. ఈ రోజు నుండి తను మీతో పాటు ఈ క్లాస్లో చదువుకోబోతోంది. హే మంజుల, చూడవి అటు. ఇన్నాళ్ళు అసలు నీకంటే ఎక్కువగా ఎవ్వరికీ కూడా పొడవైన జుట్టుండదని చెప్తావుగా, అక్కడ చూడు, తనకి నీకంటే పెద్ద జడుంది.
అంతలేదు, అది సవరం. జుట్టు పెద్దగా కనిపించడానికి అలా పెట్టుకుంటారంతే.
అవునా? నాకలా అనిపించటం లేదు మంజుల. తనది ఖచ్చితంగా నీకంటే పొడవైన జుట్టే. ఇక నుండి నీ ఫ్యాన్స్ అందరూ తన వెనకాలే పడతారు చూడు.
గీత, నీకిప్పుడే ప్రూవ్ చేస్తాను చూడు, అది సవరమని
అంటూ తన ముందు బెంచ్లో కూర్చున్న అమృత జుట్టు గట్టిగా లాగింది మంజుల. అమృత ఆ నొప్పి తట్టుకోలేక, అమ్మా నా జుట్టు అంటూ అరిచింది. అమృత, ఏమైంది? ఎందుకలా అరిచావ్? టీచర్, ఇదిగో తను నా జుట్టు పట్టుకుని లాగింది, అందుకే నొప్పితో అరిచాను టీచర్. మంజుల, ఏంటి నువ్వు చేసిన పని? ఎందుకు అమ్మాయి జడలాగావ్?
టీచర్, అది అది ఆ అమ్మాయిది నిజమైన జుట్టు కాదని అనుకున్నాను టీచర్, అందుకే అలా లాగాను.
ఏంటి, తనది నిజమైన జుట్టు కాదని లాగావా? అంటే ఏంటి నీ ఉద్దేశం? ఈ ప్రపంచంలో నీకు మాత్రమే పెద్ద జడ ఉందని అనుకుంటున్నావా? ఇంకోసారి ఇలాంటివి చేసావనుకో బయట ఎండలో నిల్చోబెడతాను, ఏమనుకున్నావో. కూర్చో
అంటూ టీచర్ మంజులకి వార్నింగ్ ఇచ్చింది. మరుసటి రోజు అమృత నేరుగా వచ్చి పొట్టి జుట్టు ఉన్న వాణి పక్కన కూర్చుంది. అది గమనించి వాణి వెంటనే లేచి పక్క బెంచ్లో కూర్చుంది.
హే వాణి, ఏమైంది? ఎందుకలా వేరే బెంచ్లో కూర్చున్నావు? ఏం లేదమృత, నాకు జుట్టు నీలా పొడవుగా లేదు కదా, మళ్ళీ నా వల్ల నీ జుట్టు కూడా ఇలా అయిపోతుందేమోనని. ఎవరు చెప్పారు వాణి నీకు? అలా ఏమవ్వదు. అసలెందుకు నువ్వు జుట్టు గురించి అంత బాగా ఆలోచిస్తున్నావు చెప్పు
అంటూ అమృత వాణిని తన పక్కన కూర్చోబెట్టుకుంది. అలా అమృత తన మంచితనంతో కొద్ది రోజుల్లోనే తన క్లాస్లో అందరినీ స్నేహితులుగా మార్చేసుకుంది.
చూసావా మంజుల, ఆ అమృత వచ్చి నెల కూడా కాలేదు, అందరూ తన చుట్టూ చేరి ఎలా మాట్లాడుతున్నారో. అంతేలే, నిన్నటి వరకు నీ జుట్టు గురించి జడ గురించి పొగిడిన వాళ్ళంతా ఇప్పుడు తనని పొగుడుతున్నారు.
ఆ చూస్తున్నా చూస్తున్నా, దాని పని చెప్తాను అంటూ మంజుల అమృతపైన అంతకంతకు కోపం అసూయ పెంచుకుంటూ పోతుంది.
పిల్లలు, మీరు రాసిన ఎగ్జామ్ పేపర్స్ తీసుకొచ్చాను. అందరికంటే ఎక్కువ మార్కులొచ్చింది మన క్లాస్కి కొత్తగా వచ్చిన లాంగ్ హెయిర్ అమృత. తన జుట్టే కాదు, తన మార్కులు కూడా మీ అందరికంటే ఎక్కువగా ఉన్నాయి.
స్టూడెంట్స్ అందరూ చప్పట్లు కొడుతున్నారు. టీచర్ అందరికీ పేపర్స్ ఇచ్చి,
మంజులా, ఏంటి మార్కులు? ఎప్పుడూ ఇంతేనా? నీ జుట్టు మీద పెట్టే శ్రద్ధ కాస్త చదువు మీద పెట్టు. అదిగో అమృతని చూసి నేర్చుకో.
అలా ప్రతి విషయంలో అమృత వల్ల తనకి అవమానం జరుగుతుందనుకుంటుంది మంజుల.
ఏంటి మంజులా, ఈరోజు చాలా సంతోషంగా ఉన్నట్టున్నావు, ఏంటి సంగతి?
ఈ రోజు నుండి అమృత పని అయిపోయినట్టే అంటూ తన స్కూల్ బ్యాగ్లో నుండి చిన్న బాక్స్ తీసింది.
ఏంటి మంజులా, ఇందులో ఏముంది?
పేలు గీత, ఇవి అమృత జడలోకెక్కిస్తే ఇక రోజూ అది తల గోకి గోకి వెంట్రుకలన్నీ ఊడిపోయి బోడిగుండు దానిలాగా అయిపోతుంది దాని తల అంటూ మంజుల తను తెచ్చిన పేలను అమృత జడలోకి వదిలింది. కొద్దిసేపటికి అమృత తలంతా పేలు కొరకడంతో దురద పెడుతోంది. దాంతో తల దువ్వుకుంటూ ఉంది.
ఏంటమృత, ఎందుకలా చాలాసేపటి నుండి గోకుతూనే ఉన్నావు? ఏమైంది? అదే అర్థం కావట్లేదు వాణి, పొద్దున బాగానే ఉంది, ఇదిగో కొద్దిసేపటి నుండి ఎందుకో చాలా దురద పెడుతుంది తలలో.
అలా అమృత ఇంటికెళ్లిన తరువాత కూడా తల గోక్కుంటూ ఉంది. అమృత తలలో ఉన్న పేలు చూసి తన పక్కన కూర్చోవటమే మానేశారు అందరూ.
తలలో పేలు చాలా ఎక్కువగా అయిపోయాయి అమృతకి. క్లాస్ రూంలో టీచర్ క్లాస్ చెప్తూ ఉంటే అమృత మాత్రం తలగొక్కునే పనిలో పడింది.
అమృత, అమృత
అంటూ పిలిచింది టీచర్. కాని అమృత తన తలలో గోక్కుంటూ పెద్దగా వినిపించుకోలేదు. దాంతో టీచర్ చాలా కోపంగా,
అమృత, నిన్నే, వినిపించట్లేదా?
అమృత ఉలిక్కిపడి,
సారీ టీచర్, తలలో బాగా దురదగా ఉండి మీరు పిలిచింది వినిపించుకోలేదు. నువ్వు స్కూల్కెందుకొస్తున్నావు? ఇలా తలగొక్కోవడానికా? అయినా ఎందుకు నీకు అంత పెద్ద జడ? ఇంత ఉంటే ఎవరికైనా దురద పెడుతుంది. వెళ్ళి ఎండలో నిల్చోపో. నా క్లాస్ అయ్యే వరకు నువ్వు బయటే ఉండాలి ఈరోజు.
పాపం అమృత ఏం చెయ్యలేక ఎండలో నిలబడి తలగోక్కుంటుంది. గీత, చూసావా? లేకపోతే నన్నే తిట్టిస్తుందా టీచర్తో. ఇక్కడితో ఇంకా అవలేదు. అది తలంతా గోకి గోకి రక్తం కారి దాని జుట్టంతా ఊడిపోతుంటే అది చూసి నేను సంతోషించాలి.
పాపం కదే.
పాపమేంటే పాపం? ఇంతకీ నువ్వు నా ఫ్రెండ్వా లేక దాని ఫ్రెండ్వా?
అదేంటి అలా అంటావు? నేను నీ ఫ్రెండే కదా.
అయితే నోరు మూసుకొని కూర్చో. అలా కొన్ని రోజులు గడిచిన తరువాత అమృత తలలోని పేల వల్ల చాలా ఇబ్బంది పడుతూ,
అమ్మా, నాకు గుండు చేసేయమ్మా, నేను ఈ పేల వల్ల తట్టుకోలేకపోతున్నాను. అమ్మా అమృత, నాకెందుకు ఈ విషయం ముందే చెప్పలేదు? నువ్వేం బాధపడకు, నా దగ్గర దీనికి మంచి పరిష్కారం ఉంది. ఆ పరిష్కారం ఏదో తొందరగా చెయ్యమ్మా, నేను ఈ టార్చర్ భరించలేకపోతున్నాను. రాత్రుళ్ళు కూడా నిద్రపోవటం లేదు
అని అమృత ఎంతగానో బాధపడింది.
ఏంటి అమృత, నువ్వేదో చాలా మంచి స్టూడెంట్ అనుకున్నాను, కానీ ఈ మార్క్స్ ఏంటి? పోయినసారి నువ్వే నా ఎగ్జామ్ రాసింది, లేదా ఎవరి దాంట్లో అయినా చూసి రాసావా?
ఎవరి దాంట్లోనో చూసే రాస్తుంటుంది టీచర్ అంటూ కావాలని అమృతని ఏడిపిస్తుంది మంజుల. ఇదంతా తన పక్కనే ఉన్న గీతకి నచ్చలేదు. ఓ రోజు గీత అమృత దగ్గరికి వెళ్ళి,
అమృత, నీకో విషయం చెప్పాలి. నీ తలలోకి పేలు ఎక్కించింది మంజుల. నువ్వు వచ్చిన తరువాత తనని తన జుట్టుని ఎవరూ పట్టించుకోవటం లేదని, టీచర్స్ కూడా నిన్నే పొగుడుతున్నారని తనకి నీ పైన ఉన్న కోపంతో అలా చేసింది. ఏంటి, మంజుల ఇంతకి తెగించిందా? అయితే నేను తనకి బుద్ధి చెప్పి తీరుతాను
అని చెప్పి తన తలలోని కొన్ని పేలు తీసి మంజుల తలలోకి ఎక్కించింది.
మంజుల, ఇన్ని రోజులు నువ్వు నన్ను ఆడుకున్నావు కదా, ఇక నుండి చూడు.
తరువాత అమృత ఇంటి దగ్గర తన అమ్మ పెట్టిన చెట్టు ఆకుల పసరుతో కొన్ని రోజుల్లోనే తన తలలోని పేలన్నీ పోయాయి.
అమ్మయ్యా, ఇప్పుడెంత ప్రశాంతంగా ఉందో. ఏంటి మంజులా, తలగొక్కుంటున్నావేంటి? తలలో పేలొచ్చాయా ఏంటి? మంజుల అమృత ముందు నటిస్తూ, నేనా? నేనెందుకు గోక్కుంటున్నాను? నాకేమైనా నీలా తలలో పేలున్నాయా? పోయి గోక్కో నువ్వే అంటూ ఎగతాళిగా మాట్లాడింది. కాని మంజుల తలలో మాత్రం భరించలేని దురద పెడుతుంది. అమృత కావాలనే మంజుల వంక చూస్తుంది. ఇదేంటి నా వైపే చూస్తుంది? ఇప్పుడు దీని ముందు గోక్కుంటే నా పరువంతా పోతుంది. కానీ పైన నొప్పిని భరించలేకపోతున్నానే. వామ్మో, ఇది నన్ను చంపేసేలా ఉంది. ఇక నా వల్ల కాదు అంటూ మంజుల పిచ్చి పట్టినట్టుగా తలగొక్కుంటూ ఉంది. అలా రోజు మంజుల పేల వల్ల ఏదో ఒక సాకుతో క్లాస్ రూమ్ నుండి బయటికి వెళ్ళి గోక్కుంటూ ఉంది. ఇదిగో ఈ బాటిల్లో ఉన్న రసం వారం రోజులు పెట్టుకో, లేదంటే గోకి గోకి రక్తాలు గారి చచ్చిపోతావు. నాకే పేలెక్కిస్తావా? అయినా మనం పోటీ పడాల్సింది జుట్టు పెంచటంలో కాదు, చదువుకోవడంలో. ఇక నుండైనా మారు అంటూ మంజులకి బుద్ధి చెప్పింది అమృత.
సమ్మర్ సెలవులు రావడంతో విరాట్, సన్నీ, అమృత, స్వప్న కలిసి రోడ్డు మీద బ్యాట్ బాల్ ఆడడానికి వచ్చారు. నేను ముందే చెప్తున్నాను, రైట్ సైడ్లో ఉన్న అంజలి టీచర్ ఇంటి వైపు ఎట్టి పరిస్థితుల్లో బాల్ కొట్టకూడదు.
కొడితే
ఎవరు కొట్టారో వెళ్ళి వాళ్లే తీసుకురావాలి. లేదంటే నేను ఆడను, ఇంటికి వెళ్ళిపోతాను. అయినా ఇంత ఎండలో మనం ఇప్పుడు క్రికెట్ ఆడటం అవసరమా?
స్వప్న, సమ్మర్ హాలిడేస్ అంటేనే ఎండలో ఆడుకోవటం. ఇప్పుడు మనం అదే చేస్తున్నాంగా. వారి వాసని, ఏం చెప్పావు?
ఏం చెప్పాడ్రా?
అది అర్థం కాకే కదా ఏం చెప్పావురా అని అడిగానే. ఓకే ఓకే, మాట్లాడుకుంది చాలు, ఇంకా ఆట మొదలెట్టేద్దాం. అంజలి టీచర్ ఇంటి వైపు బాల్ కొట్టొద్దు. అలా కొడితే మాత్రం మనల్ని టీచర్ ఇక్కడ ఆడుకోనివ్వదు
అని సన్నీ చెప్పిన దానికి ఒప్పుకొని ఆడుకుంటూ ఉంటారు. బయట ఉన్న ఎండ తీవ్రతని తట్టుకోలేక అంజలి టీచర్ ఏసీ గదిలో రిలాక్స్డ్ గా కూర్చుని ఉంటుంది. అప్పుడే తన తల్లి శ్యామల మజ్జిగ తీసుకుని వచ్చింది.
అంజలి, చల్లని ఈ మజ్జిగ తాగు.
తాగుతాను గాని మమ్మీ, ఈరోజు ఈ కూతురు మీద చాలా ఎక్కువ ప్రేమని చూపిస్తున్నావు, ఏంటి విషయం?
నా బరువు బాధ్యత తెలుసు కదా తల్లి.
అర్థమైంది. రేపొస్తున్నారా? ఈరోజు సాయంత్రం వస్తున్నారా?
ఈరోజు సాయంత్రమే వస్తున్నారు తల్లి.
నేను నీకు చెప్పాను కదా మమ్మీ, నాకీ పెళ్లి చూపులు, పెళ్లి, సంసారం, కాపురం, పిల్లలు ఇదంతా వద్దని. నేను చదువు చెప్పడానికే పుట్టాను, చదువు చెప్తూనే ఉంటాను.
పెళ్లి తర్వాత కూడా నువ్వు ఈ టీచర్ జాబ్ చేసుకోవచ్చని అబ్బాయి తరపు వాళ్ళు చెప్పారు తల్లి.
అని అంటుండగా కిటికీ పగిలి ఒక బాల్ లోపలికి దూసుకొచ్చి బెడ్ మీద పడింది. అంతే, అంజలి టీచర్ కోపంగా కిటికీ దగ్గరికి వచ్చి చూసింది. రోడ్డు మీద ఎర్రటి ఎండలో బ్యాట్ బాల్ ఆడుతున్న పిల్లలు కనిపించారు. ఇంత ఎండలో ఈ పిల్లలు బ్యాట్ బాల్ ఆడుతున్నారా? వీళ్ళకి క్లాస్ పడాల్సిందే. వస్తున్నాను పిల్లలు, అక్కడే ఉండండి అని కోపంగా బాల్ తీసుకొని కర్ర పట్టుకుని ఆ గది నుండి బయలుదేరింది. రోడ్డు మీద బ్యాట్ పట్టుకున్న విరాట్తో సహా మిగిలిన పిల్లలు భయం భయంగా,
నేనెంత చెప్పినా వినలేదు. ఇప్పుడు చూడండి, బాల్ వెళ్ళి అంజలి టీచర్ ఇంట్లోనే పడింది. ఇక మనల్ని ఎవ్వరూ కాపాడలేరు. నువ్వు చెప్పింది నిజమేరా? కానీ ఇప్పుడు మనకు సమ్మర్ హాలిడేస్ కదా, ఇలా ఆడుకోవటం తప్పేమీ కాదు కదా.
అయితే అంజలి టీచర్ దగ్గరికి వెళ్లి బాల్ తీసుకురా. ఇప్పుడు మనకు సమ్మర్ హాలిడేస్ కదా, no schools, no homework, no exams, only playing games. So ఇప్పుడు మనం ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు అని అంటూ ఉండగా అంజలి టీచర్ బాల్ పట్టుకుని వాళ్ళ దగ్గరికి వచ్చింది. పిల్లలు భయం భయంగా అంజలి టీచర్ని చూస్తుంటారు. కోపంగా, స్టూడెంట్స్, what is this అని అనగానే విరాట్ కల్పించుకొని,
Teacher, that is the ball.
I know it, this is a ball. మీరంతా ఇంత ఎండలో ఏం చేస్తున్నారు? Playing cricket teacher. ఇంత ఎండలో ఆడుతున్నారా? గో గో టు హోమ్, వెళ్ళండి, మీ ఇంటికి వెళ్ళండి. నేను చెప్తున్నాను కదా, వెళ్ళండి.
టీచర్, ఇప్పుడు సమ్మర్ హాలిడేస్ కదా, అందుకే ఎండలో ఆడుకుంటున్నాం.
నన్ను ఇరిటేట్ చేయొద్దు, చెప్పింది వినాలి, ఇంట్లోకెళ్ళండి. టీచర్, ఇప్పుడు స్కూల్ డేస్ కాదు, ఇది స్కూల్ అంతకన్నా కాదు, సమ్మర్ హాలిడేస్, ఆడుకుంటాం అని చెప్పి గట్టిగా చెప్పడంతో అంజలి టీచర్కి కోపం వచ్చింది. అసలే మెంటల్ టీచర్ అని పేరున్న అంజలికి క్షణం పాటు మెదడు పనిచెయ్యలేదు. తర్వాత తేరుకొని బాల్ని పిల్లలకిచ్చి తనలో తాను,
సమ్మర్ హాలిడేస్ వచ్చేసరికి నాకే ఎదురు మాట్లాడతారా, చెప్తానుండండి
అనుకుని అంజలి టీచర్ చేతిలో ఉన్న కర్రతో ఎలా పడితే అలా కొడుతూ ఉంటుంది. పిల్లలందరూ ఆ దెబ్బలు తట్టుకోలేక అక్కడి నుండి పారిపోతారు. అంజలి టీచర్ కోపంగా ఇంట్లోకొచ్చింది. తన సెల్ ఫోన్ తీసుకొని తన దగ్గర ఉన్న పేరెంట్స్ అందరికీ ఈవినింగ్ పార్కులో మీటింగ్ ఉందని మెసేజ్ని గ్రూప్లో పెడుతుంది. పగిలిన కిటికీ దగ్గరి నుండి బయటకి చూస్తుంది. పేరెంట్స్ అందరూ పార్క్లోని మీటింగ్కి వచ్చారు.
గుడ్ ఈవినింగ్ పేరెంట్స్, ఎలా ఉన్నారు? పిల్లలకి సమ్మర్ హాలిడేస్ వచ్చాయి కదా, ఎలా ఫీల్ అవుతున్నారు? ఎందుకొచ్చాయని నేను ఫీల్ అవుతున్నాను టీచర్. విరాట్ ఎంత చెప్పినా వినటం లేదు, తినటం లేదు, ఇంట్లో సరిగా ఉండటం లేదు, ఎండలో కూడా బ్యాట్ బాల్ ఆడుతున్నాడు. అమృత కూడా అంతే
అని తమ పిల్లలు సమ్మర్ హాలిడేస్ వల్ల పెడుతున్న ఇబ్బందుల గురించి చెప్తారు. అన్నింటినీ ఓపికతో విని,
నేను ఈ సమ్మర్ హాలిడేస్లో నెక్స్ట్ క్లాస్ సిలబస్ని రేపటి నుండి చెప్పాలనుకుంటున్నాను. అందుకు నాకు పర్మిషన్ కూడా ఉంది. చాలా మంచి పని చేస్తున్నారు మేడం. కొంచెం మా అబ్బాయి సన్ని మీద ఎక్కువ కేర్ తీసుకోండి. మేము మా పిల్లల్ని రేపటి నుండి స్కూల్కి పంపిస్తాం
అని చెప్పగానే అందుకందరూ ఒప్పుకుంటారు. అంజలి టీచర్ ఆనందిస్తుంది. రెండు రోజుల తరువాత క్లాసులు స్టార్ట్ అవుతాయి. అందరూ అంజలి టీచర్ని తిట్టుకుంటూనే వాడిపోయిన ముఖాలతో క్లాస్కొస్తారు. వాళ్ల ముఖాలు చూసి నవ్వుకుంటుంది. క్లాసులు చెప్పటం మొదలెడుతుంది. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. ఒక రోజున క్లాస్ రూంలో
పిల్లలు ఇచ్చిన హోంవర్క్ చేసుకొచ్చారా
అని అడగ్గానే చెయ్యలేదని ఇద్దరు ముగ్గురు చెయ్యెత్తుతారు. అందులో విరాట్ ఉంటాడు.
స్టాండప్
అని చెప్పగానే స్టూడెంట్స్ నిలబడతారు. కర్ర పట్టుకుని వాళ్ళ దగ్గరికొచ్చి,
మీకు దెబ్బలు బాగా అలవాటయ్యాయి, అందుకే లైట్ తీసుకుంటున్నారని అర్థమైంది. మీకోసం తగిన ఏర్పాట్లు చేశాను, పదండి
అని చెప్పి వాటర్ బాటిల్ తీసుకుని స్కూల్ గ్రౌండ్లో ఒక చోటుకు తీసుకెళ్తుంది. అక్కడ ఏర్పాటు చేసిన రాళ్లని చూపిస్తుంది. అవి ఎండకు బాగా కాలిపోతుంటాయి. ఆ రాళ్లని అయోమయంగా చూస్తుంటారు పిల్లలు. అంజలి టీచర్ ఆ రాళ్ల దగ్గరికి వెళ్లి బాటిల్ వాటర్ను ఆ రాళ్ల మీద పోస్తుంది. పొగ వస్తుంది. అది చూసి పిల్లలు భయపడుతూనే ఉన్నారు.
సారీ టీచర్
అని చెప్తే వదిలేస్తానని అనుకుంటున్నారేమో. వదిలిపెట్టేది లేదు. వెళ్ళండి, వెళ్ళి ఆ రాళ్ల మీద నిలబడండి. సారీ చెప్తున్నాం కదా టీచర్, అయినా మా నాన్న సర్పంచ్ అని చెప్పగానే అంజలి టీచర్కి మరింత కోపమొస్తుంది. కర్రతో చేతుల మీద బాగా కొట్టి ఆ రాళ్ల మీద నిలబెడుతుంది. విరాట్, సుష్మా ఏడుస్తూ ముఖాలు దీనంగా పెడతారు. అంజలి టీచర్ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. కొంత సమయం తరువాత విరాట్, సుష్మా కళ్ళు తిరిగి కింద పడిపోతారు. మరో రోజున అందరూ లంచ్ చేస్తూ ఉండగా అంజలి టీచర్ వాళ్ల దగ్గరికి వెళ్ళింది. అందరి లంచ్ బాక్స్లు చూస్తుంది. తనకు బాగా నచ్చిన చికెన్ కనబడడంతో గబుక్కున ఆ చికెన్ లంచ్ బాక్స్ ని లాక్కొని తింటూ ఉంటుంది. ఆ బాక్స్ తెచ్చుకున్న అమృత కోపంగా అంజలిని చూస్తూ తిడుతూ ఉంటుంది. అదేంటి టీచర్ అలా లాక్కుని తింటున్నారు?
ఏంటమృత గొంతులేస్తుంది, వెళ్ళి మళ్ళీ రాళ్ల మీద నిలబడతావా
అని టీచర్ అంజలి అనగానే అమృత భయపడింది. ఏమీ మాట్లాడకుండా అలా చూస్తూ ఉంది. అంజలి మొత్తం తినేసి ఖాళీ టిఫిన్ డబ్బాని అమృతకిచ్చి,
రెండు దెబ్బలు తక్కువ కొడతాలే అమృత
అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. స్టూడెంట్స్ ఊపిరి పీల్చుకుంటారు. మాట్లాడుకుంటూ ఉండగా మళ్లీ కర్ర పట్టుకొనొచ్చింది అంజలి టీచర్.
మళ్ళీ మీరేనా?
నేనే ఉంటాను. ఈ క్లాసులు నా సబ్జెక్టుకు సంబంధించినవి కదా, అందుకే మార్నింగ్ స్కూల్ స్టార్ట్ అయినప్పటి నుండి ఈవినింగ్ ఎండ్ అయ్యే వరకు క్లాస్లో నేను మీరు ఉంటాం. నేను మొన్న పెట్టిన టెస్ట్లో ఎవరికెన్ని మార్కులొచ్చాయో చెప్తూ లేచి నిలబడండి అని ముందుగా స్వప్న దగ్గరికొచ్చింది అంజలి టీచర్. స్వప్న లేచి నిలబడింది.
ఎన్ని మార్కులొచ్చాయి స్వప్న?
Twenty teacher.
మిగతా ఫైవ్ కాకెత్తుకుపోయిందా? చేతులు పట్టు. అంతే, అంజలి గట్టిగా ఐదు దెబ్బలు కొట్టింది. అలా క్లాస్ రూంలో ఉన్న వాళ్ళని అడుగుతూ తక్కువ మార్కులకు కౌంట్ ప్రకారంగా కొడుతూ ఉంది. అమృత దగ్గరికి వచ్చేసరికి చికెన్ పెట్టినందుకు రెండు దెబ్బలు తక్కువ కొడుతుంది. అలా అంజలి టీచర్ సమ్మర్లో పిల్లలకి క్లాసులు చెప్తూ ఉంది.